విజయవాడ విజయవాడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ క్రీస్తుయేసు నామములు శుభములు తెలియజేస్తున్నారు ఎలా ఉన్నారు బాగున్నారు కదా మీ కొరకు నిత్యము ప్రార్థిస్తున్నాం మీ అందరికీ ఒక ప్రత్యేకమైన ప్రకటన చేయట కొరకు ఈ రీతిగా మీ మధ్యకి వచ్చాను ప్రతీ నెల పాల్పృథ్వీ పృథ్వీ మినిస్ట్రీస్ వారి సారథ్యంలో మన విజయవాడ మహాపట్టణంలో ప్రతీ నెల మొదటి మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ కైలాభిషేక స్వంత ఆరాధన పొందుకుంది నవంబర్ నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకి ఆరాధన ప్రారంభమవుతుంది స్థలం తెలుసు కదా జింకల గ్రౌండ్స్కి అందుకుని కళ్యాణ్ మాట్లాడు ఇప్పటికీ ఆరాధనలో మీ కుటుంబాలతోనే కాక అనేకులతో పాల్గొనే గుర్తులు పొందుకున్నారు ఈసారి మీరే కాకుండా అనేకులతో రండి దేవుని బలమైన కార్యం పొందుకురండి ఒక్కొక్కరు అనేకులు తీసుకురండి దేవుని బలమైన కార్యం పొందుకున్నారు దేవుని తీర్చుకుంటారు ప్రైజ్ ద లా హైదరాబాద్ సికింద్రాబాద్ జంటనగర దేవుని పిల్లలకు ప్రత్యేకమైన శుభం కలవరి మార్గం పాలకు తీసు వారి సారధనలో ప్రతి నెల రెండవ శనివారం ఉదయం తొమ్మిది గంటలకు మన తార్నాక నందు తార్నాక మెట్రో స్టేషన్ దగ్గర సర్మన్ హోటల్ పక్కన ప్రెసిడెంట్ కన్వెన్షన్ హాల్లో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వతంత్ర ఆరాధన పెట్టుకున్న సంగతి మీ అందరూ తెలుసు నవంబర్ ఎనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది కుటుంబాలతో కలిసి రండి ఇప్పటికి వేలాది మంది ప్రజలు వచ్చి దేవుడికి ఆశీర్వదా గొప్ప గొప్ప కాని తెలుపు గర్భస్థలం లేక బాధపడుతున్నావా చీకటి దురాత్ చాపులు శక్తి పీడించబడుతున్నావా భయంకరమైన రోగాలు చేతి పీడించబడుతున్నావా మృదులకి ఒంగోలు పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ ప్రత్యేకమైన క్రీస్ నామముల శుభం కల్వరి మార్గం పాల్కృతి యూనివర్సిటీస్ వారి సారధ్యంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థ ఆరాధన ఒంగోలు పట్టణంలో జరిగింది గడిచిన మాసంలో జరగవలసిన ఒంగోలు పట్టణం ఆరాధన తుఫాను కారణంగా వాయిదా వాయురవేగం తిరిగి ఆ ఆరాధన నవంబర్ పదకొండవ తేదీ అనగా రెండవ మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు అంబేద్కర్ కమ్యూనిటీ భవనంలో జరుగుతుంది నవంబర్ పదకొండవ తేదీ మీ కుటుంబాలతో రండి ఇప్పటికే వేలాది మంది ప్రజలు ఈ ఆనందంలో పాల్గొని బలమైన కార్యం కుటుంబాలకు తల్లి వచ్చి దేవుని ఆశీర్వపడుతున్నవా గర్భఫలములైన బాధపడుతున్నావా చీకటి శక్తులతో పిడించబడుతున్నావా కదిలి రండి అన్న ఏసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం ప్రే పిల్లలారా మరి ఉదయం లేవగానే దేవుని వాక్యాన్ని చదివి ఉన్నారు ప్రార్థన చేసి ఉన్నారని నమ్ముతున్నాను మరి మంచి దినం మనకి ఇచ్చినందుకు థ్యాంక్స్ చెప్పారా మరి లేవగానే దేవుని మాట వింటున్నప్పుడు మన హృదయాలు ఎంతగానో నెమ్మదితో నింపబడుతున్నాయి కదండి మరి ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన మరి వాగ్దానం ద్వారా మళ్ళీ ఎంతగానో బలపరచాలని ఆశిస్తూ చక్కటి వాగ్దానం ప్రభు మనకిచ్చారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం యశో గ్రంథము నలభై ఆరో అధ్యాయము నాలుగో వచ్చిన అని చదువుకుందాం ముదిమి వచ్చు వరకు నేను ఎత్తుకొని వాడను నేనే తల వెంట్రుకలు నెరవే వరకు నిన్ను వాడను నేనే నేనే చేసి విన్నాను చంక పెట్టుకుని వాడను నేనే నిన్ను ఎత్తుకొను రక్షించువాడను నేనే ఎంత చక్కటి శ్రేష్టమైన మాట ప్రభు ఈ వాగ్దానంగా ఇస్తున్నారు దేవుడు అంటున్నారు ముదిమి వచ్చే వరకు నీ తల వెంట్రుకల్ని వరకు ఎత్తుకుని వాడు నేనే నిజంగా ప్రియ దేవుని బిడ్డారా మన భారాన్ని నిజం ఎవరు మోయగలరు తల్లిదండ్రులు కొంతకాలమే కదా మరి మన భారాన్ని మోసేవారు ఎవ్వరు లేరు కానీ దేవుడు అన్నాడు నీ ముదిమి వచ్చే వరకు నీ తల వెంట్రుకలు వేర్చే వరకు నిన్నెత్తుకుంటాను నిన్నే నేను చేసి ఉన్నాను నా చంక పెట్టుకుని వాడు నేనే నిన్ను రక్షించేవాడును నేనే ఎంత నిశ్చయిత మాటలో కనబడుతుంది నాన్న నీకెవరు ఇవ్వగలరు ఈ హామీ నువ్వు అనుకున్నావు ఈ భారాన్ని ఎవరు మోస్తారయ్యా ఈ అప్పులు ఈ అనారోగ్యాలు ఈ వేదన ఈ శోధన ఈ కష్టాలు ఈ శోదన ఈ బాధలు ఈ వేదనలు నేను మొయ్యలేకపోతున్నానయ్యా నన్ను భరించేవారు కూడా ఎవరు లేరు నాకు సహాయం చేసేవారు కూడా ఎవరు లేరు అని నా పరిస్థితి ఏంటి నా జీవితం ఏంటి నా భవిష్యత్ ఏంటి అని నువ్వు ఒకవేళ బాధతో కురుంగిపోయిన స్థితిలో వేదనలో ఉన్నావేమో అయ్యా నా తల్లిదండ్రులు కొంతకాలమైతే మోసారు కానీ ఇప్పుడు ఏ సహాయము నేను అడిగినా వారు నా వల్ల కాదంటున్నారు ఇంకెవరున్నారు అనుకుని వేదనతో ఉన్నావేమో కాలం నీతోనే ప్రభు అంటున్నారు నువ్వు ఎందుకు బాధపడుతున్నావు నేను మోసేవాడు నేనున్నాను కదా నేను ఎత్తుకునేవాడు నేనున్నాను కదా నేను ఒకరోజు రెండు రోజులు కాదు నీ ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకుంటాను నిన్ను నేను మోస్తాను నా చంకను పెట్టుకుంటాను దేవుడు మాట్లాడుతున్నాడు నీతో నాన్న ఎందుకంటే నిన్ను నేను చేశాను నాన్న నేను నిన్ను కనున్నాను నాన్న దేవుడన్ను నిన్ను రక్షిస్తాను ప్రతి ప్రతికూలమైన పరిస్థితుల నుంచి నేను నిన్ను రక్షిస్తాను రక్షించి నేనే అని దేవుడు నీతో మాట్లాడుతున్నాను ఎంత చక్కటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం ఎంత గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాం కొన్ని రోజులే ఉండి కొన్ని రోజులే నీ భారాన్ని మోసి వదిలేసే తల్లిదండ్రి లాంటి వాడు కాదు ఆయన ఆయన అంటున్నాడు నీ పుట్టిన దగ్గర నుంచి నీ తల వెంట్రుకులు నెరిసే వరకు నేనే నిన్ను మోస్తాను ఎంత గొప్ప దేవుడు పెట్టుకుంటాను చంకబెట్టుకుంటానంటున్నాడు నీకే భారం ఉన్నా నా మీద వేయి నేను మోస్తాను నేను భరిస్తాను నేను ఎత్తుకుంటాను నిన్ను రక్షిస్తాను అని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు అనా ఏ భారం ఉన్నా కృంగిపోకవు నీ అంతా ఈసైకి మోసే దేవుడున్నాడు నిన్నెత్తుకునే ఎత్తుకునే దేవుడున్నాడు నిన్ను చక్క పెట్టుకునే దేవుడున్నాడు నిన్ను రక్షించే దేవుడు ఆయనే ఈసయ్యే కదా మరి నీ భారమంతా ఆయనకు అప్పగిస్తావా నీ పరిస్థితులన్నీ కూడా ఆయన చక్కపరుస్తాడని నమ్ముతున్నావా నిన్నే ఆయన మోసే దేవుడిని అన్నాడు అంటే నీకున్న ప్రతి అక్కర నేనే తీరుస్తా నీ సమస్య ఏదైనా నేను క్లియర్ చేస్తా నువ్వు ఏ రోగంతో బాధపడుతున్నా నేను బాగు చేస్తాను దేవుడు అంటున్నాడు నువ్వు ఏ ప్రతికూలమైన పరిస్థితిలో ఉన్నా నిన్ను నేను రక్షిస్తా అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో ఆయన నీకున్నాడు ఆయన నిన్ను వదిలేడు లాంటి వాడు కాదు నిన్ను వదిలేడు ఆయన్ని చేయబట్టుకుని నడిపిస్తున్నాడు ఆయన ఎత్తుకుని నిన్ను మోస్తున్నాడు పెట్టుకున్నాడు ఏసై నేను మోస్తున్నప్పుడు నీకెందుకు నానా దిగులు నీకెందుకు భయం ఎందుకు నీ కృంగదల ఎవరు లేరుని ఎందుకు అనుకుంటావు ఏసయ్య నీకున్నాడు గనుక ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో ఇసయ్యా నిజంగా ఎంత గొప్పదేవుడివి వచ్చే వచ్చేవారు నా తల వరకు నన్ను మోస్తావా అయ్యా నీ మాటను నేను నమ్ముతున్నాను విశ్వసిస్తున్నాను మరి వాగ్దానం మీ హృదయంలోకి రిసీవ్ చేసుకోండి ఎంతమంది వాగ్దానం మీ హృదయంలోకి రిసీవ్ చేసుకున్నారు మీ అందరి జీవితాలు ఈ వాగ్దానం నెరవేర్చబడను గాక అందరం కలిసి ప్రార్థన చేసుకుందామా థ్యాంక్ యూ ఫాదర్ పరిశుద్ధ మోహన్ తెరుగు దైవానికి వందనాలయ్యా మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకు వందనాలు మోదీ వచ్చి వరకు ఎత్తుకొని వాడు నేను నేనే నీ తల వెంట్రుకలు నేరి వారు ఒత్తుకుని వాడు నేనే అన్నావు గోప్రభ అయ్యా నేను నిన్ను చేసి ఉన్నాను చంక పెట్టుకుని వాడు నిన్ను రక్షించి వాడును నేనే అని చెప్పి ఉన్న దేవుడు ఇంతగా మాకెవరు చెప్పగలరయ్యా ఏ మనుషులు చెప్పగలరయ్యా నేను ఏ బంధువులు చెప్పగలరయ్యా ఎవరు కూడా మా భారాన్ని భరించరయ్యా మా కష్టాన్ని ఎవరు మోయరయ్యా కానీ నేను భరిస్తాను నిన్ను నేను మోస్తాను అని నువ్వు చెప్తున్న దేవుడు అయ్యా దేవానికి ఏ స్తోత్రాలయ్యా ఈ వాగ్దానం వింటున్న వారి జీవితంలో నాయన ఇది ఏ కష్టాల్లో ఏ బాధల్లో కన్నిటి పరిస్థితుల్లో ఉన్నారో వారందరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా ప్రతి భారము అయ్యా నీకు అప్పగిస్తున్నారయ్యా అది ఆర్థిక భారమైనా అయ్యా ఏ రోగాల భారమైన ఏదైనా ఏ సమస్యలైనా నీకు అప్పగిస్తుండగా అయ్యా ప్రతి సమస్య నుంచి బిడ్డలకి విడుదల దయచేయండి వారి కష్టాలన్నిటి నుంచి విడుదల దయచేయండి అప్పుల కాడి విరగొట్టండి ప్రభా అయా రోగాల నుంచి విడుదల దాయిచ్చేయండి ప్రభా అయా నాయన వారికి రక్షణ లేని వారి నుండి రక్షణ దయచేయండి ప్రతి ప్రతికూలత నుంచి వారికి విడుదల దయచేయండి రక్షించు నాయన ప్రభా నా తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా అయ్యా ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి సమృద్ధితో నింపండి నువ్వు ఎత్తుకుంటే నువ్వు మోస్తే ప్రభా మాకు ఇంకే భారం ఎందుకు అయ్యా నాయన మమ్మల్ని మోసే దేవుడుగా భరించే దేవుడుగా మమ్మల్ని చంక పెట్టుకునే దేవుడుగా మమ్మల్ని రక్షించే దేవుడుగా నువ్వు ఉన్నావు గనక అయ్యా ఇదిగో తండ్రి ఉదయకాలం అయా ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించి ప్రతి వారి అక్కర్లన్నీ తీర్చి మహిమ పొందుకున్నామని అయా ఇదిగో తండ్రి ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని దీవించమని ఏసునామంలో ప్రార్థిస్తున్నావు తండ్రి ఆ మ్యాన్